కనీస సౌకర్యాలు కల్పించాలంటూ కోరుకున్న శాంతినగర్ స్థానికులు. పుంగనూరు పట్టణం మార్కెట్ యార్డు వెనుక వైపు గల శాంతినగర్ ఆరవ వీధిలో కనీస సౌకర్యాలు కల్పించాలంటూ ఆవేదన వ్యక్తం చేసిన స్థానికులు. తమ వీధికి రోడ్డు లేదు, ఉన్న కాలువలను శుభ్రం చేయరు, రోడ్డుపై నడిచి వెళ్లాలంటే భయంగా ఉంది, ఎక్కడా జారి కింద పడతామో అని. ఎటు చూసినా పేరుకుపోయిన చెత్త, నిలిచిన మురుగునీరు, పాముల బెడద, ఈ విధంగా ఇక్కడ పరిస్థితి ఉందని ఆవేదన వ్యక్తం చేశారు. అధికారులు స్పందించి శాంతినగర్ సమస్యలను తీర్చాలని కోరుతున్నారు.
ఇప్పుడు అంతా మా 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 అయిపో వచ్చి ఇప్పుడు క్లీన్ చేశాడు. అంతా మా వాళ్ళు మేము డైలీ క్లీన్ చేస్తాం.
ఆ క ఆ కట్టెత్తుకొని ఇప్పుడు ఆ పక్క నీళ్ళు నెల రెండు నెలలే.
మేమే ఎత్తుకుంటా ఉన్నాము.
ఆ మోని కింద నీళ్ళు, ఆ ఈగలు, దోమలు మామూలు.
ఉండు.
మేము పదిసార్లు మురికేసి పదిసార్లు క్లీన్ చేసాం.
పుంగనూరు మూడో వార్డు శాంతినగర్ ఆరో వీధిలో కాలువలు ఉన్నాయి, కానీ డ్రైనేజ్ కాలువ క్లీన్ చేసే వాళ్ళు లేరు, పట్టించుకునే వాళ్ళు ఎవరు లేరు, రోడ్డు సరిగా లేదు. అడిగితే మీకు రోడ్డు లేదు, రోడ్డు వేసిన తర్వాత వస్తాము అని చెప్తారు. ఇట్లా డ్రైనేజ్ ఎక్కువ అవడం వల్ల రోగాలు అవన్నీ వస్తున్నాయి, జ్వరాలు అవన్నీ పట్టించుకునే వాళ్ళు ఎవరు లేరు. అవి వస్తే జ్వరా జ్వరాలు వస్తే బాధ్యులు ఎవరు లేరు చూపించడానికి. ఇంకపోతే గవర్నమెంట్ హాస్పిటల్కి పోవాలా, మీ దగ్గర ప్రైవేట్ హాస్పిటల్ పోయి డబ్బులు లేవు. రోగాలు ఎక్కువ రావడం వల్ల తిరుపతికి అట్లంతా పోతున్నారు, బెంగళూరుకి. వాళ్ళ దగ్గర డబ్బు సరిగా లేదు. ఈ కమిషనర్ గారు దయచేసి ఒక్క వచ్చి ఒకసారి చూసి ఈ ప్రజలందరినీ గమనించి ఈ కాలువలు క్లీన్ చేయించాడుగా, రోడ్లు వేసేట్టుగా చూడండి. Thank you sir.
ముసలి రోడ్డు లేదు మాకు,
మీరు రాదు చెప్తున్నాను, ఏమి చేస్తుంది?
అమ్మ దేవే మారుదురా.
ఇక్కడ ఇది ఉండదు, అదంతా ఎత్తేకేమీ లేదు, కాలువలు క్లీన్ చేసేవాళ్ళు లేదు. మా బాధలు చూస్తే ఇట్టున్నాయి. మేము కింద పడిపోతే మమ్మల్ని చూసేవాళ్ళు లేదు.
ఎస్ఐ ఎక్కడ బజార్ లేక.
మీరేమన్నా మంచి చేసి మాకు కాపాడండి, మాకేమీ లేదు.
మా ఆయన ముందు డ్రైనేజ్
కమిషనర్.
కమిషనర్ గారు అని
కమిషనర్ సార్కి
అదే.
చెప్పు.
మూడు నెలలు నాలుగు నెలలు అవుతాం సార్ వచ్చి ఇక్కడ. కాలువలు ఎత్తే వాళ్ళే రారు. ఆ ఎవరు ఒక అయిపోయినాడు, ఒకడే ఒకడే వచ్చేది, మనకి ఎవరు రారు. పిలిచినా కూడా కేర్లెస్ చేసుకుని వెళ్ళిపోతారు. చెత్త చూడు ఎంత పోసి పెట్టినారు. మేము ఎత్తుకుపోయి ఆ రో చెరువులో బాగా వచ్చేది గలీజ్కి. పిల్లలు పాములు చూడ దినానికి పాము ఇంట్లోకి వచ్చేసింది మన పాము.
రోడ్ లేదు.
అట్లేనా రోడ్లు వేసి దుడ్లు పట్టుకుని కట్టుకున్నా ఉంటే మా డబ్బులు కట్టండి, బ్లాక్ మెయిల్ చేసేది ఏమన్నా చేసేయమంటే కరెంటు బిల్లు అవి ఇవి చేసేయమంటే
ఈ రోజు కూడా చంపేసారు ఒక పాముని.
ఇక్కడ ఇంటి ముందర నీళ్ళు ఇచ్చినాయి,
ఇప్పుడు దుడ్డు పట్టుకుని కట్టించుకుంటారు, క్లీన్ చేసేయకూడదా?
ఇంటి ముందు డ్రైనేజ్ నీళ్ళు ఇచ్చినాయి.
సేమ్ సార్ ఇంటి ఇంట్లోకి వచ్చేసి సార్ చిన్న బిడ్డ మా ఇంట్లో పాము చూతురా ఎత్తుకునేసింది, దండ మాదిరిగా ఉంది.
రోడ్డు గురించి చెప్పు.
ఇట్లా కాలం అయితే గొప్పు కంటే గొప్పు కాదు, నీళ్ళు మేము పోసి పోసి అట్లా పోయిండేది. ఆ మాదిరి ఉంటే అన్న మాటలు తినేది మేము.
టౌన్లో పోయింది, రోడ్ లేదు, మాకు రోడ్ లేదు,
రోడ్డు గురించి చెప్పు.
రోడ్డులే ఏమి లే, రోడ్డు ఒకటి చెప్తా ఉంటే కూడా మతింపు లేదు.
లేదులే, కాలువలు లేదులే.
ఆ ఎవరు పాయం పిల్లోడు పిల్లోడు ఆ పిల్లోడే వచ్చేది సంవత్సరము.
రోడ్ లేదు మనకి.
ఈ కాలువ వేసినప్పుడు ఇంకా ఆ కూడా వచ్చేది, ఇంకెవ్వరు రారు కాలువ ఎత్తేకి. ఆ దావలో పోయేటప్పుడు చెప్పినా కూడా మాకు తెలియదు, మా మాకు తెలియదు, ఎవరిని అడుక్కోండి అంటారు.
మా
ఆ పిల్లోడు వచ్చి
చెత్త చేసి వస్తా ఉండ్రే, అది కూడా లే, ఆ చెత్త కూడా లేదు.
దయచేసి కమిషనర్ గారు మన చూడండి చెప్ప. బాబు
కమిషనర్ గారు
ఆరో ఇదికి రాని కమిషనర్ ఎవరు రారు.
రమాదేవి కమిషనర్ గారు దయచేసి వచ్చి చూసి మమ్మల్ని కాపాడండి
ఇద్దరంటే చెప్పు రమ్మని దయచేసి
కమిషనర్ గారు చూసి
చెప్పు.
కమిషనర్ గారు కాపాడండి చెప్ప చెప్పమంటా ఉన్నాడు సార్.
కాపాడుతారులే వచ్చిన కాలువ బురదలో పోయి
రోడ్డే లేదు మాకు.
రోడ్డు గిడ్డు ఏమీ లేదు సార్.
కమిషనర్ గారిని అడుక్కోండి.
ఆడ బురదలో గేటికి పడిపోయింది నిన్న పోయి అప్పాడు ఆ పిల్లాడు
పక్కన చూడప్ప, వాళ్ళ ఇంటి ముందు రోడ్డు లేదు, అయిపోయి చెప్తాడు.
ఉమ్.
రోడ్డు.